అందరికి అండి మన ఇంటిలో గురువు గారు మూలారెడ్డి గారి ఇష్టాగా రావడం జరిగింది ముందే గారు నేను మంత్రి గారు చాలా సన్నిధిగా ఉండేవాళ్ళు ఆ రోజు ఎన్టీ రామార్గ టైంలో ప్రజాస్వామ్యం పరిరక్షణ కోసం చెప్పి ఉద్యమం మీద మేము ముప్పుడు కూడా పాల్గొన్నాం అంతటి రోజుకు రోజు ఇలా కొంచెం మహావృష్ కార్యక్రమం రావడం రావడం జరిగింది అంతేకాకుండా రామకృష్ణ ఎమ్మెల్యే కూడా మా గురువు గురువు కొలుకు అందరూ కలిగి మళ్ళీ పచ్చి షాప్ గారికి మాట్లాడాలి ఈ రోజు చెప్పారు మంచిగా చెప్పారు ప్రభుత్వం ఉంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అన్నది ఈ ఫెన్షన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు వస్తే ఫెన్షన్లు కూడా ఇవ్వలేరు అన్న మాట మనం విన్నాం కదా గతంలో ఆ సందర్భంలో మరి మరి గత గత నెలలో సుమారు ఏడు వేల రూపాయలు మనిషి ఇచ్చి మనకి ఉచిపించు ఒకటిన్నర రోజుల్లో సప్లై చేసుకుంటారు ఆ రోజు ఏమన్నారంటే వాలంటీర్ లేకపోతే సప్లై చేశారు అవకాశం లేదు అన్నారు వాలంటీర్లు లేకపోతే సప్లై చేశారు అవకాశం లేదు మేము అంటే ఒకటి నాలుగు రోజులు కంప్లీట్ చేసినాం చెప్పారు మాట ఎక్కడ చిత్రం కింద ఈరోజు మళ్ళీ రెండో నెల రెండో నెలలో ఇంచుమీచిగా అరవై నాలుగు లక్షల మందికి నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి క్యాన్సర్ స్టార్ట్ చేసినా నాలుగు వేల రూపాయలు మనిషికి ఇప్పటికి ఎయిమగాంతి తొమ్మిది అవుతుంది నైన్టీ సెవెన్ పర్సెంట్ అయితే ఎవరో కష్టం కష్టమన్నారు కదా చాలామంది ఉపస్ట్ చేరు కదా అంటే నేనేమి ఉంటానంటే ప్రధాన ద్వారా పరిపాలన ఉంటే వీరి కార్యక్రమం తీసుకోవచ్చు మీరు నష్టపోయే రాష్ట్రాన్ని కాపాడుతున్నా పార్టీలకు అతీతం కాకుండా అందరూ కూడా పనిచేసి నష్టపోయే రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అని చెప్పి నేను భావిస్తాను ప్రజలందరూ కూడా గమనించాలని కోరు అట్ల అత్యంత రాష్ట్రం అందరూ రాష్ట్రం ఇది ఏ ఒక్క రాష్ట్రం కాదు అందరి రాష్ట్రం కాబట్టి అన్ని పార్టీలు వారు కలిసి రాష్ట్రాలు బాగుండే రాబోయే తరం వారికి మేలు జరుగుతుంది దాని దృష్టిలో పెట్టి నిలవాల్సిన అవసరం అని చెప్పి అసలు మనం చేస్తూ ఈ రాష్ట్రాల అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొనాలి అన్ని వర్గాల వారు పాల్గొనాలి అలాగే అసెంబ్లీని కూడా అసెంబ్లీ చేయకుండా కాబట్టి అసెంబ్లీ అంటే ఏ ఒక్క పార్టీ కాదు అందరూ ఎమ్మెల్యేకి సంబంధించిన అసెంబ్లీ అంతే కదా అసెంబ్లీకి రాపరేట్ ఇలా కూడా అందరూ వచ్చి అసెంబ్లీ పార్టిసిపేట్ చేయాలి ఈ ఈరోజు మాట్లాడాలా మాట్లాడాలా రాష్ట్రం నుంచి మాట్లాడాలా నేను ఒకటే చెప్తాను మీ అందరి సంస్థలో అది ఎమ్మెల్యేకి కూడా నేను అవకాశం ఇస్తాను ఐసీపీఓ వాళ్ళు వచ్చిన అవకాశం ఇస్తాను నేను తప్పు ఉంది మాట్లాడాలి స్పీకర్గా అవకాశం ఇస్తారు మాట్లాడండి ప్రజా సభ్యులు మాట్లాడండి రాష్ట్ర సభ్యుల కోసం వాడుకోవడం వాళ్ళు కూడా ఇది వాడుకో సార్ జగన్ గారు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదండి దాని గురించి వ్యక్తం పని చేసుకుంటున్నారు అంటే సార్ షర్మిల షర్మిల